ఏం చేస్తున్నావు?
కళ్ళు కనిపించలేదా? మామిడికాయ తింటున్నా.
మామిడికాయ తింటున్నా. తిన్ను, నాకొద్దు.
తింటా? ఏమి ఎందుకు తినవు? నేను తినేది తినవా నువ్వు?
అటు కాదు, నాకు మామిడికాయ నేను తిన్నాను.
ఎందుకు తినవు మామిడికాయ?
మరి ఏంది తిన్నాను చెప్తున్నాను కదా,
ఎందుకు తినవు మామిడికాయ అంటున్నా నేను.
నేను తిన్ను.
తినాల్సిందే నువ్వు. ఎందుకు తినవు మామిడికాయ? ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నావా?
ఓవర్ యాక్షన్ అయింది, నేను చెప్పాను కదా మామిడికాయ తిన్నాని.
తినమని చెప్తున్నాను కదా, ఎందుకు తినవు?
నా నాకొద్దు మామిడికాయ, నేను తిన్ను.
ఏమి ఎందుకు తినవు? భలే ఓవరాక్షన్ చేస్తున్నావు తినమంటే.
నేను మామిడికాయ తిన్నా, మాజా తాగుతా నేను.
ఆ
మామిడికాయ తిన్నా, మాజా తాగుతా నేను.
మాజా తాగుతావా?
ఆ
ఆహా, మామిడికాయ తిను. ఏం ఎందుకు చేస్తున్నావా?
నాకొద్దు, ఆ కూర్చో నువ్వు. నాకొద్దు మామిడికాయ వద్దు,
ఏ- ఏం ఎందుకు తినవా?
వద్దు. నేను మాజా అలవాటు నాకు, మాజా తాగుతా, మామిడికాయ తిన్నా. నేను మామిడికాయ తిన్నా, మాజా అయితే తాగుతా.
మాజా కావాలి నీకా? సరే ఐదు నిమిషాలు మాజా చేసి తీసుకొస్తా, తాగు.
ఏం చేసుకొచ్చేది? నువ్వు చేసుకొస్తా, నువ్వు చేసుకురావాలి, అంగట్లో కొనుక్కురావాలా, నీ వల్ల కాదు.
ఆ నేను చేసుకొస్తా. అంగట్లో నేను చేసుకొస్తా. నాకు వచ్చిన ఎన్ని వీడియోలు చూడ ఎన్ని వీడియోలు చూడలేను యూట్యూబ్ లో.
ఏమొచ్చు నీకా?
నేను చేసుకొస్తా, తాగు.
యూట్యూబ్ చూసిగా అని చేసావంటే ఇంకంతే సంగతులు.
ఆ
ఏంది మాజా చేసేది వచ్చు నీకు అసలు?
చెప్తున్నా కదా వచ్చాను నేను చేస్తాను, తీసుకొస్తా, తాగు.
నాకొద్దు, నాకొద్దు.
ఆ ఎందుకు తాగవా?
అంగట్లో కొనుక్కొస్తే తాగుతా, నువ్వు చేస్తే వద్దు.
ఏంది? ఆ మర్యాదగా మామిడికాయ తినమంటే వద్దంటున్నావు.
ఏంది
మాజా తాగుతా నువ్వా? సరే మాజా చేసి తీసుకొస్తా, తాకపోవాలి అప్పుడు చెప్తాను నీకు.
ఆ నువ్వు చేయమాకు, నీకు రాదు.
ఆ ఎందుకు చే- నేను చేసుకొస్తా, తిను, తాకపోవాలి అప్పుడు చెప్తాను నీకు. తా- తీసుకొచ్చినాక తాకపోవాలి నువ్వు, కాళ్ళు చేతులు ఎరగొట్టేస్తా నీకు. మాజా తాగుతా మాజా. నాకు మాజా రాదా? నేను చేసిన తాకపోవాలి అప్పుడు చూపిస్తా, నేను ఏందో చూపిస్తా అప్పుడు. ఉన్నాడా వెళ్ళిపోయాడు? చెప్తా, తాకపోవాలి అప్పుడు కదా. ఆ, అయిపోయింది మాజా. నాకు మాజా చేసి చేత రాదా? రా. ఇప్పుడు తాకపోవాలి అప్పుడు ఇప్పుడు చెప్తాను నేను.
ఉన్నావా? వెళ్ళిపోయావా ఏందబ్బా అనుకుంటా వస్తున్నా.
ఏం చేయొచ్చు నువ్వు పోయా?
పోయి మాజా చేసి తీసుకొచ్చా, నువ్వు తాగాలి ఇప్పుడు.
నువ్వు చేసావు మాజా?
ఆ నేను చేసా.
నువ్వు చేసింది తాగావు అనుకో.
ఏంది తాగాలి ఇప్పుడు నువ్వు, నేను చేసి తీసుకొచ్చా, తీసుకుని వస్తావు, నువ్వు తాగు.
ఏం చేసుకొచ్చావు?
ఇదిగో మాజా తాగు.
ఏంది నువ్వు చేసుకొచ్చా దీన్నా?
నేను చేసుకొచ్చా, తాగు. దగ్గరుండి చేసుకొచ్చా, ఫ్రెష్ గా చేసుకొచ్చా, తాగాల్సింది ఇప్పుడు నువ్వు.
ఇది నువ్వు చేసింది కానీ తాగావు అనుకో, అమ్మా నా వల్ల కాదమ్మా.
ఆ నేను మామిడికాయ తింటుంటే నా మామిడికాయ కూడా పక్కన పెట్టి నీకు మాజా చేసి తీసుకొస్తే నాకు వద్దంట.
అవును, నీ మామిడికాయ పక్కన పెట్టి నువ్వు అంగట్లో కొనుక్కురావాలి. నువ్వు చేసుకొచ్చేది ఏంది? నీకేం వస్తే చేసుకొస్తావు నువ్వా?
చేసి తీసుకొచ్చాను కదా, తాగాలి కదా నువ్వు. కానీ తాగు.
ఏం తాగేది? నువ్వు చేసింది తాగేవంటే ఇంకేమైనా ఉందా? ఏం తేడా ఉండదు, ఇది తాగితే తేడా అయిపోద్ది.
ఆహా నువ్వు తాగు, ఏం తేడా తాగు, ఒకసారి తాగు.
వద్దు అమ్మా, నాకు వద్దు అమ్మా.
చెప్పు ఎట్టుందా, చెప్పు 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 ఎట్టుందా?
మాజా బా ఆ?
ఏమే
ఏదో తేడా ఉందా?
ఏం తేడా చెప్పు, ఎట్టుంది?
ఒక నిమిషం ఇటు పట్టుకో, ఇప్పుడే వస్తా.
ఏంది మాజా తాగి టేస్ట్ చెప్పమంటే పరిగెత్తుకుంటే వెళ్ళాడు. బానే ఉంది కదా మాజా, ఏం తేడా లేదే. ఏందబ్బా
సొబ్బా ఆ?
ఏంది మాజా తాగని చెప్తుంటే టేస్ట్ చెప్పకుండా వెళ్ళిపోయావు, తాగు.
అమ్మా,
ఎట్టుందా చెప్పు చెప్పు తొందరగా.
బా, ఇది మాజా అసలు ఇది తాగితే ఏమవుతుంది తెలుసు నీకు అసలు?
ఆ ఏమవుతుందా చెప్పు.
ఒక్క నిమిషం.
ఏంది అసలు ఏం జరుగుతుంది? కష్టపడి మాజా చేసి తీసుకొస్తే తాకుండా బయటికి వెళ్ళిపోతా ఉన్నాడు పరిగెత్తా. అసలు ఏం జరుగుతుంది? ఈసారి రావా చెప్తా. ఏంది అసలు ఏంది ఏమైంది?
బా బా నా వల్ల కాదు అమ్మా, నా వల్ల కాదమ్మా, నా వల్ల కాదు.
ఎందుకా? ఆహా నాకు తెలియదు, నేను కష్టపడి మాజా చేసి తీసుకొస్తే నువ్వు తాగనంటావా?
మాజా నేను కాదు, నువ్వు తాగు, నువ్వు తాగు.
తాగాల్సిందే నువ్వు.
చెప్పు ఎట్టుంది ఇప్పుడు, చెప్పు ఎట్టుందా?
బానే ఉంది కదా, నేను చేసి తీసుకొచ్చాను కాబట్టి బానే ఉంది.
ఆ? బాగానే ఉందా?
ఆ
ఓకే, తేడా జరిగిందా?
ఏం తేడా లేదే, బానే ఉందే.
బాగానే ఉందా? ఏంది ఏం ఫీలింగ్స్ మారినాయా? ఆ?
ఒక నిమిషం
ఆగు, ఒక్క నిమిషం లేదు, ఇక్కడే ఉండు.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఆగు.
ఆగు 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 ఆగు.
బానే ఉంది కానీ కొద్దిగా తేడా జరిగినట్టు ఉంది.
ఆ? తేడా జరిగిందా?
వద్దులే తాగుబాకు.
అబ్బా, నువ్వెంతో కష్టపడి బాగా చేసుకొచ్చావు కదా,
వద్దు తాగుబాకు,
నీకు అన్నీ వచ్చు కదా, నువ్వు యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూసావు కదా,
తాగుబాకు.
నువ్వు కష్టపడి చేసుకొచ్చింది తాక్కుంటే మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావు. తాగు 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 తాగు.
వద్దు.
ఎట్టుందా? బాగుందా?
ఏముంది, బానే ఉంది.
కథలు ఏ నుంచి కదలాలి అప్పుడు చెప్తా. ఆ, ఏ నుంచి కదలాలి అప్పుడు చెప్తా.
ఏం బానే ఉంది, ఏం బానే ఉంది.
ఉండు ఉండు, రెండు నిమిషాలు ఉండు
ఉంటా ఏడబాటు ఉంటా ఉండాలి.
ఉండు. ఏందా?
ప్లీజ్.
ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఉండాల్సిందే. నువ్వు చేసిన మాజా, నువ్వు చేసింది ఫ్రెష్ గా చేసుకొచ్చావు నువ్వు నువ్వు కదిలేదానికి లే.
వద్దు వద్దు ప్లీజ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు.
ఆగు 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 ఆగు. అందుకే చెప్పేది ఫ్రెష్ గా చేసుకొస్తే ఎప్పుడైనా అంగట్లో కొనుక్కొని తాగాలి, అలాంటి ప్రయోగాలు చేయకూడదు. యూట్యూబ్ లో చాలా వీడియోలు చూసాను అన్నావు కదా, చెప్తా ఏమే
అమ్మా నేను జీవితంలో మాజా చేయను అమ్మా. కావాలంటే అంగట్లో పోయి తాగుతా గానీ అమ్మా ఇంకా అసలు చేయను.
చేస్తా ఇంకా
దాన్ని ఎవరైనా తాగుతారేమో వద్దు,
మాజా చేయమంటే ఏం చేస్తావు? అంగట్లో కొనుక్కు రావాలా, సొంత ప్రయోగాలు చేయకూడదు.
ఆ నేను చేయను అబ్బా.
పో పార్మసీ పో, తీసుకెళ్ళు.
Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా చూడండి మన ఛానల్ని ఫ్రెండ్స్. నేనైతే కామెడీ వీడియోస్ అయితే మేము తీస్తున్నాము. నా ఈ రోజు అయితే కామెడీ వీడియో చాలా బాగుంది. కామెడీ నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. అందరూ చూడండి, మా వీడియోలకి లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఎక్కువ మందికి అయితే రీచ్ అవ్వద్ది ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ముఖ్యంగా ఫ్రెండ్స్. మేము ఈ వీడియో వచ్చి మాజా మీద తీసాం ఫ్రెండ్స్. నేనైతే మాజా గ్యాస్ మీద పెట్టి అంత తయారు చేశాను. అలా చేయొద్దు ఎవరు. మామూలుగా అయితే షాప్లో అయినా కొనుక్కోండి, లేదంటే మిక్సీలో మిక్సీలైనా జ్యూసర్ మిక్సీలైనా వేసుకోండి. నేనైతే ప్రస్తుతానికి గ్యాస్ మీద చేశాను, బాగా రాలేదు ఫ్రెండ్స్. ఎవరు ట్రై చేయబాకండి. మామూలుగా అయితే వీడియో కోసం చేసాము.
ఎట్టుందా?
ఆ ఉంటున్నా,
ఉండు ఉండు, కదిలేదానికిలా.
ఏం బాగానే ఉన్నా,
ఆ ఉండు ఉండు, ఏం దొంగిపోతున్నావు? అయిందా?
ఆ బాగానే ఉన్నా.
ఉండు, ఇటు చూడు, ఉండు.
ఫ్రెండ్స్ మా వీడియోస్ ఎలా ఉన్నాయో సపోర్ట్ చేయండి. మాకు ఎక్కువ సపోర్ట్ చేస్తే మాకు ఎక్కువ వీడియోస్ తీయాలనిపిస్తుంది, ఇంకా ఇంకా మరిన్ని వీడియోలు తీయాలనిపిస్తుంది. మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతా తాపేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో? నాకైతే చాలా నచ్చింది ఈ వీడియో అయితే. అందరూ కామెంట్స్ లో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి కామెంట్ మటుకు చేయండి ఎలా ఉందో. మాజా మీద అయితే తీసాం వీడియో. ఓకే ఫ్రెండ్స్, ముందుగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కితే మేము ఏ వీడియో చేస్తాం ఆ వీడియో అయితే మీకు రీచ్ అవ్వద్ది. Okay friends, bye.